Praise lord. మీ అందరికి వందనాలు. నోవాహు దినాల్లో జనులు తినుచు తాగుచు పెండ్లికిచ్చుకుంటూ పెండ్లి సంబంధాలు కుదిరించుకుంటూ ఇల్లు కట్టుకుంటా దేవుడు మాట్లాడుతున్నా కూడా నోవాహు ద్వారా ప్రజలు ఎగతాళి చేశారు. కానీ ఓడలోకి రాలా. దేవుని వాక్యం విత్తబడుతున్న సమయంలోనే చాలామంది పనులు పెట్టుకుంటారు. ఆ రోజే ఆదివారం ఆరాధన రోజే వీళ్ళు పెళ్ళి పెట్టుకుంటారు. ఆరాధన కంటే పెళ్ళి ఎక్కువగా ఉంటుంది, ఆరాధన కంటే కూడా పని ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏ మేలు పొందుకోలేరు. దేవుని సన్నిధిని గౌరవించి దేవుని సన్నిధిలో ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను అన్నాడు యేసు ప్రభు. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరాల వరకు కరుణిస్తాను అన్నాడు దేవుడు. Praise the lord. ఆయన్ని ప్రేమించాలి.